హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ మధ్యనంతా లాంగ్ వీడియోస్కి బాగా గ్యాప్ వచ్చేసిందండి. అస్సలు అప్లోడ్ చేయట్లేదు నేను లాంగ్ వీడియోస్. నాకైతే అస్సలు టైం సెట్ అవ్వలేదన్నమాట. షార్ట్ వీడియోస్ ఇంకా అప్పుడప్పుడు పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ అయితే అస్సలు అవ్వలేదు. నెక్స్ట్ ఈ వీడియో ఏంటంటే మేము భువనేశ్వర్ అయితే వచ్చామండి. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే భువనేశ్వరేని, అంటే అతని స్టడీ పెరగటం, కాలేజ్ అంతా కూడాను భువనేశ్వరే అనమాట. కానీ నేను మాత్రం ఇదే ఫస్ట్ టైం వెళ్ళటము మ్యారేజ్ అయిన తర్వాత. సో ఇంకా ఫైనల్గా భువనేశ్వర్ అయితే వెళ్ళిపోయాము. ఆల్రెడీ మా మాయగారు వాళ్ళు అక్కడే ఉన్నారు ప్రెజెంట్. సో అక్కడికి వెళ్ళిపోయి ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఆల్రెడీ కార్ అయితే బుక్ చేసుకున్నామన్నమాట అక్కడ తిరగటానికి అనేసి. మనకి ఒరిస్సా అనగానే ఇంకా ఫేమస్ చెప్పక్కర్లేదు, పూరి జగన్నాథ స్వామి టెంపుల్. ఇంకా అక్కడికి ఇంకా దగ్గర దగ్గర ఉన్న ప్లేసెస్ అన్నిటికీ కార్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా అందరం అయితే బయలుదేరిపోయాము. ఇంకా దారిలోన మా హస్బెండ్ అయితే చూపిస్తున్నారు వాళ్ళ కాలేజు అదంతాను మా పాపకి ఇక్కడ. ఇప్పుడు ఫస్ట్ వెళ్తున్న ప్లేస్ అయితే మాత్రం భువనేశ్వర్లోనే ఫేమస్ అనమాట. ఇది ధవలగిరి అనేసి. ఇది వచ్చేసి బుద్ధుని టెంపుల్ అండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకటి చూసారు కదా, ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఈ ప్లేస్ ఎంత బాగుందంటే అక్కడ ఫోటో షూట్ కూడా చేసుకుంటున్నారండి. సో వ్యూ అయితే అంత బాగుంది. అలాగే ఇక్కడ మనకి నాలుగు వైపులా కూడాను నాలుగు రకాలుగా బుద్ధ విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. అలాగే ఈ ప్లేస్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది, ఒక ప్రత్యేకత అయితే ఉంది. అది వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ ప్లేస్లోన కళింగ వారైతే జరిగిందనమాట.
అక్కడ
అశోక చక్రవర్తి ఇక్కడే జ్ఞానోదయం అయ్యింది అని కూడా అంటారనమాట. సో అందుకనే ఈ ప్లేస్కి అయితే మంచి పేరు ఉంది, చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. మనకి ఈ ప్లేస్లోనే ఒక శివాలయం కూడా ఉందండి, దానికి బ్యాక్ సైడు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. శివాలయంతో పాటు అలాగే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. అక్కడ నుండి కూడాను చూడండి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. ఆల్రెడీ మేము వెళ్ళటమే 10:30 అలాగ అయిపోయింది. అయినా సరే మంచు ఎలా పడుతుందో కూడా క్లారిటీగా ఉంది. ఇవి వచ్చేసి టెంపుల్స్ అనమాట. టెంపుల్స్ దర్శనాలు అన్నీ అయిపోయాయి. ఇక్కడ మా పాప వాళ్ళ డాడీతో చాక్లెట్స్ ఏవో కొనిపించుకుందనమాట. ఇంకా అక్కడి నుండి బయలుదేరిపోయి ఇది వచ్చేసి మా హస్బెండ్ ఫేవరెట్ ఫుడ్ అనమాట. ఇది వెళ్ళినప్పుడే చెప్పారు, అక్కడికి వెళ్ళాక నేను ఇవి ఇవి తినాలి అనేసి. అలాగే ఇంకా దారిలో కార్ ఆఫ్ చేసి మరి ఇదైతే తీసుకున్నారనమాట. ఇది వచ్చేసి దహి వడ ఆలు దమ్ అనమాట. మనకి పెరుగ్గారులోన వెరైటీగా చాట్ ఇక్కడ ఎలా మనం తింటామో అక్కడ వాళ్ళు అలా తింటారనమాట దీన్ని. సో అదైతే తీసుకున్నారనమాట ఇక్కడ.
ఇది వచ్చేసి చాలా ప్రిపరేషన్ వెరైటీగా ఉందండి. మనకి పెరుగ్గారు ఉంటుంది కదా, సో పెరుగ్గారులోన పెరుగంతటిని వాడు స్ట్రెయిన్ చేసేస్తాడనమాట. ఓన్లీ వడనే తీసుకుంటాడు. ఆ వడలోన ఆలు కర్రీ అలాగే బఠానీ కర్రీని సపరేట్ సపరేట్గా ప్రిపేర్ చేసి వేస్తాడు. అలాగే మనకి చాట్లోని వేసే కార్న్ఫ్లెక్స్ అలాగే సేవ్ వాటిని కూడా యాడ్ చేస్తారనమాట. యాడ్ చేసి అలాగే ఆనియన్స్ అలాగే ఇక్కడ చిల్లీ సాసు అవన్నీ వేసి ఫైనల్గా ఇక్కడ పెరుగు కూడా యాడ్ చేశారు. ఏవో అలాగే మసాలాస్ కూడా వేసి మనకి ఇలా ఇస్తారనమాట సర్వ్ చేసి. నేను కూడా టేస్ట్ చేశాను, నాకు కూడా నచ్చిందనమాట, బాగా అనిపించింది. ఈ రెసిపీని వాళ్ళు మార్నింగ్ టిఫిన్ లాగా అయితే తీసుకుంటారటండి.
ఇంకా అక్కడ ఆ ఆలుదమ్ అది తినేసి ఇంకా అక్కడ నుండి పూరి అయితే వచ్చేసామండి. పూరి దగ్గర కార్ లోపలికైతే ఎంట్రన్స్ లేదు, ఇంకా పార్కింగ్ దగ్గర ఆపేయాలన్నమాట. ఇంకా అక్కడ నుండి వాళ్ళ ఓన్ వెహికల్స్ ఉంటాయన్నమాట. ఇలా ఎలక్ట్రికల్ బల్స్ అయితే ఉంటాయి, వాళ్ళే దగ్గర దగ్గర మందిరం వరకు తీసుకొని వెళ్తారు. సో అక్కడికైతే ఈ వెహికల్లో వచ్చేసామండి. ఇంకా అక్కడికి వచ్చేసిన తర్వాత మన మొబైల్స్, చెప్పులు అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయాలన్నమాట. సో లోపలికైతే అస్సలు అలౌ లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో అవన్నీ అయితే అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసాము, ఫోన్స్ అవిను.
లోపలికి దర్శనం కనేసి లోపలికైతే ఎంటర్ అయిపోయామన్నమాట. కానీ విపరీతమైన జనాలు అయితే ఉన్నారండి. దర్శనం అయితే బాగా జరిగింది. కానీ ఇది వచ్చేసి ధనుర్మాసం కదా, సో అక్కడైతే చాలా బాగా చేసుకుంటారు. దానికి తోడు మేము వెళ్ళటం సెకండ్ సాటర్డే అనమాట. సో అందుకని కూడా మేబీ జనాలు ఉండుండొచ్చు, కానీ చాలా జనాలు ఉన్నారండి. అసలు చాలా కష్టమైపోయింది. కానీ దేవుడి దయ వల్ల దర్శనం అయితే మాత్రం బాగా జరిగింది. అలాగే ఈ దర్శనం అన్నీ అయిపోయిన తర్వాత మనకి చుట్టుపక్కల కూడాను ఆ లోపలే జగన్నాథ స్వామి టెంపుల్తో పాటు చుట్టూ కూడాను చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఇంకా అవన్నీ చూసుకొని దర్శనాలు అవి చేసేసరికి 2, 2:30 అయిపోయిందనమాట. ఇంకా మనకి అక్కడే చాలా ఫేమస్ అన్నమాట వబడా అనేసి మనకి ప్రసాదం అయితే దొరుకుతుంది. అది ప్లేట్ వచ్చేసి 200 ఇలా ఉంటుందన్నమాట. సో అక్కడే ప్రసాదాలు అవి కొనుక్కొని లంచ్ అయితే చేసేసాము, తినేసాము. ఇంకా అక్కడ నుండి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళటానికి. నెక్స్ట్ ఈ ప్లేస్ వచ్చేసి కూడా చాలా ఫేమస్ అనమాట. ఇది వచ్చేసి లోక్నాథ్ టెంపుల్. ఇది కూడా చాలా ఫేమస్, అలాగే చాలా బాగుంటుందండి టెంపుల్. చాలా పురాతనమైందనమాట. ఇక్కడ కూడాను ఫోన్స్ అయితే అలౌ చేయలేదు. సో బయటనే ఫోన్స్ పెట్టేసి దర్శనం అయితే చేసుకున్నాము. శివలింగము అది ఉంటుందండి, చాలా బాగుంటుంది టెంపుల్ కూడాను. అంటే చాలా పాతదనమాట, చాలా ఫేమస్ కూడాను. లోకనాథ్ టెంపుల్ దర్శనం కూడా చేసేసి ఇంకా అక్కడి నుండి పూరి బీచ్కి అయితే వచ్చామన్నమాట.
మెట్లు ఎక్కలేరు ఎక్కలేరు కదా, అందుకు స్టెప్స్ మీద నుండి వస్తున్నారు.
మా పాపకైతే బీచ్ అంటే చాలా సరదా అనమాట. సో ఫైనల్గా బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ దగ్గర ఒక 15 మినిట్స్ 20 మినిట్సే ఉన్నామండి. ఇంకా అప్పటికే ఈవినింగ్ అయిపోయిందనమాట. సో అక్కడైతే కాసేపు బీచ్లో అయితే ఎంజాయ్ చేసామన్నమాట ఇలా అందరమును.
పట్టుకోండి, నేను వదిలిస్తాను, పట్టుకోండి. Cutie jump.
ఫైనల్గా ఇదన్నమాట వీడియో. ఈ ఒక్క రోజులోనే ధవళగిరి, అలాగే పూరి జగన్నాథ స్వామి టెంపుల్, అలాగే లోక్నాథ్ టెంపుల్, ఫైనల్గా పూరి బీచ్ ఇవైతే చూసేసామండి. ఇంకా నెక్స్ట్ ఏ ప్లేసులకు వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.